అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుంచో కోరుకుంటున్న స్త్రీ మీ అదృష్టం కొద్దీ మీ దగ్గర సహాయం కోరుతూ వస్తుంది. మీరు కానీ తనకు సహాయం చేస్తే మాత్రం ఇద్దరి మధ్య బంధం ఇంకా దృఢపడుతుంది. ఆ సహాయం చేయడానికి మీకు ఎక్కువగా శ్రమ పడాల్సి ఉంటుంది. ఆర్థిక సహాయం కూడా చేయాల్సి ఉంటుంది. ఈ విషయం తెలిసినటువంటి మీ కుటుంబ సభ్యులు మీ మీద చిరాకు పడతారు. కొన్ని గొడవల అవకాశాలు ఉన్నాయి. కోపాన్ని నియంత్రించుకోవాలి. ఖాళీ సమయంలో మీకు నచ్చినట్టుగా ఉంటారు. ఇంటి విషయాలు కొన్నింటిని అత్యవసరంగా పరిశీలించి పరిష్కరించాల్సి వస్తుంది. కొంతకాలం ఆధ్యాత్మిక లేదా ఏకాంత ప్రదేశంలో సమయం గడపడం శాంతిని కలిగిస్తుంది. ఒత్తిడి కలిగించే విధంగా ఉన్న విషయాలను దూరంగా ఉంచండి. సంయమనాన్ని కొనసాగించండి. వెంటనే నిర్ణయాలు తీసుకోకుండా ఉండండి. మీకు పెద్దల మద్దతు పూర్తిగా లభిస్తుంది. ఈ రోజు చూసినట్లయితే మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ ఆరోగ్య విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. మద్దతు మీకు పూర్తిగా లభిస్తుంది. పిల్లల వైపు నుండి సంతృప్తికరమైన ఫలితాల కారణంగా మీ మనసులో కొంత సంతోషం ఉంటుంది. కుటుంబ సభ్యుల ఆలోచనలు కాస్త భిన్నంగా కనిపిస్తాయి. అవి మీకు అర్థం అవుతాయి. మీ జీవిత భాగస్వామిని మీరు ఎంతగా ప్రేమిస్తున్నది తనకు తెలిసేలా ఈరోజు తెలియచేయాలి. మీరు మంచి బహుమతిని అందించడం ద్వారానో లేదా వారికి ఇష్టమైనటువంటి ఆహారం అందించడం ద్వారానో ఏదో విధంగా. ఇక అందమైనటువంటి ప్రేమాస్పదమైనటువంటి రోజుగా ఈ రోజు మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇంటి సభ్యుల సలహా మరియు మార్గదర్శకత్వాన్ని విస్మరించడం కూడా సరైంది కాదు. డబ్బుకు సంబంధించిన సమస్యను లోతుగా పరిగణించండి. స్నేహితులతో పర్యటనకి వెళ్లే ముందు మొత్తం రోజు మీరు జాగ్రత్తగా విషయాలను నిర్వహించాలి. సామాజిక మత కార్యకలాపాలపై ఆసక్తి మీలో పెరిగే అవకాశాలు ఉన్నాయి. మరింత రద్దీగా ఉండేటటువంటి బస్సులలో కానీ ప్లాట్ఫామ్ల వద్ద కానీ వెళ్ళడం మానుకోండి. ఆ ప్రదేశాలకు అసలు వెళ్ళకండి, లేకపోతే మీకు మంచిది కాదు. మీ సొంత ఆలోచనలు మీరు చేయండి. ఎందుకంటే ఈ కారణంగా ఇతరుల వైపు అర్థం చేసుకోవడం కష్టం కాబట్టి ఈరోజు మీరు మీ సొంత ఆలోచనల మీదనే మీరు ఈరోజు దృష్టి పెట్టాల్సి ఉంటుంది. నిరాశతో కాకుండా మంచిగా పాజిటివ్గా ఆలోచిస్తూ పనులు చేయండి. మీ పనులన్నీ కూడా చకచకా అయిపోతాయి. ఇంట్లో ఒక ఆహ్లాదకరమైన వాతావరణం కూడా ఉంటుంది. లక్కీ సంఖ్య 16, లక్కీ కలర్ మరి సున్నం. ఇక ఈరోజు పరిహారంలో చూసినట్లయితే రామాలయాన్ని దర్శించుట మరియు 5గురు బ్రాహ్మణులకు అన్నదానము చేయటం వల్ల మీకు చాలా శుభాలు అనేవి కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.